వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం. న్యూయార్క్లో మేయర్గా గెలిచిన మహమ్మదానికి అభినందనలు, మహమ్మదానికి అభినందనలు, మమదానికి. ట్రంప్ పై గెలిచిన మమదాని, ట్రంప్ పై గెలిచిన మమదానికి ఓడించండి ట్రంప్ అభ్యర్థులను. ఇంకా వేరే ఎన్నికలు.
జోహ్రాన్ మమ్దాని గెలుపుని అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి జోహ్రాన్ మమ్దాని కొద్దిసేపు ఆయనకి అభినందనలు తెలియజేస్తూ మనం నినాదాలు వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. ట్రంప్ని ఓడించిన మమ్దానికి జేజేలు, న్యూయార్క్ మేయర్కి జేజేలు, అమెరికా ట్రంప్ను ఓడించిన న్యూయార్క్ మేయర్కి అభినందించండి, న్యూయార్క్ మేయర్ని అభినందించండి, న్యూయార్క్ మేయర్ని. ట్రంప్ ఒత్తిడికి లొంగకుండా సోషలిస్ట్ అభ్యర్థిని గెలిపించిన న్యూయార్క్ ప్రజలకు అభినందనలు, న్యూయార్క్ ప్రజలకి అభినందనలు, న్యూయార్క్ ప్రజలకి. కార్పొరేట్కి చెంపపెట్టి వేసిన న్యూయార్క్ ప్రజలకి. న్యూయార్క్ నగరానికి ఒక సోషలిస్టు భావాలు కలిగిన జోహ్రాన్ మమ్దానీని గెలిపించడాన్ని వామపక్షాలు తిరుపతి జిల్లాలోని సిపిఎం, సిపిఐ పార్టీలు ఆయనకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సోషలిజం పని అయిపోయింది, సామ్రాజ్యవాదందే రాజ్యము కాలము అని చెప్తున్న ఈ రోజుల్లో కాదు, అమెరికా నడిబొడ్డులో ఉన్న న్యూయార్క్ నగర ప్రజలు సోషలిస్ట్ కావాలి, సోషలిస్టులే ప్రత్యామ్నాయం అని చెప్పి నిరూపించిన వైనం ఈరోజు ప్రపంచానికంతా దిక్సూచిగా నిలిచింది. ట్రంప్ పాలన ఈరోజు కంపు కంపుగా మారింది. భారతదేశం మీద అనవసరమైన ట్యాక్సులు విధిస్తూ భారతదేశ పాలకులను భయపెడుతూ రష్యా నుంచి డీజిల్ చేసుకోనివ్వకుండా అడ్డుకోని పరిస్థితి మనమందరం కూడా చూసాం. అదే రకంగా ఇజ్రాయెల్ని ప్రోత్సహించి పాలస్తీనా మీద దుర్మార్గంగా హత్యలు చేపించి డెబ్బై వేల మందిని ఊచకోతకు వచ్చి జాతి హననానికి పాల్పడడానికి ప్రధానంగా ట్రంప్ కారకుడు. అదే రకంగా ఈరోజు రష్యా మీద యుక్రెయిన్ ఉసిగొలిపి యుద్ధం చేస్తున్నాడు. ప్రపంచ దేశాలన్నిటి మీద అదనపు టారిఫ్లు వేసి గడగడలాడించిన పరిస్థితి చూస్తున్నాం. కానీ ఒక్క చైనా దగ్గర మాత్రం తల వంచక ట్రంప్కు తప్పలేదు. కానీ తన సొంత దేశంలో తన ఉండే గడ్డలో ఈరోజు ప్రజలందరూ కూడా అక్కడ సంక్షేమ రాజ్యం కావాలి, ఇక్కడ విదేశస్తులకి అందరికీ సమాన అవకాశాలు కావాలి, జాతి వివక్షత ఉండకూడదు. ఈరోజు తెల్ల జాతీయుల్ని ప్రోత్సహించే పద్ధతిలో జాతి ఒక యొక్క ఉన్మాదాన్ని రెచ్చగొడుతున్న ట్రంప్కి చెంపపెట్టులాగా చేసింది. ఎన్నో బెదిరింపులకు పాల్పడ్డాడు. నేను నిధులు ఇవ్వను న్యూయార్క్కి అని చెప్పేసి బెదిరించాడు. అతను గెలిస్తే అమెరికా అల్లకల్లోలం అయిపోతుందని చెప్పి కార్పొరేట్లను ముచ్చుకొలిపాడు. అయినా ఏటికి జరగకుండా ప్రజలు వాస్తవాలు తెలుసుకున్న అమెరికన్ న్యూయార్క్ ప్రజలు అత్యున్నతమైన ఆలోచన కలిగిన న్యూయార్క్ ప్రజలు ఒక సోషలిస్టు భావాలు కలిగిన అభ్యర్థిని గెలిపించడం అనేది ఈరోజు చాలా అవసరం. మనమందరం చూస్తున్నాం, శ్రీలంకలో పాలకులను తరిమి కొట్టి ఏ రకంగా కమ్యూనిస్ట్ పార్టీని అధికారానికి తెచ్చారు. అదే రకంగా ఈ భారత పాలకులు కూడా కళ్ళు తెరవాలి ఈ ఘటనతో. ఈరోజు కమ్యూనిస్టుల్ని లేదంటే పోరాడే శక్తుల్ని చిన్న చూపు చూసి అణిచేస్తామనంటే మీరే అణిగిపోతారు తప్ప ఈ యొక్క కమ్యూనిస్టు భావాలు కలిగిన మా కమ్యూనిస్టులు ఎక్కడ కూడా అణిగిపోరు. ఇది సోషలిజం అంతిమ విజయం అని చెప్పే పద్ధతిలో ప్రపంచానికంతా కూడా వెలుగు చాటారు. అందువల్ల ఈ విషయాన్ని ఈరోజు వామపక్షాలుగా మేమందరం కూడా ప్రజలందరినీ కోరుతున్నాం, అభినందనలు తెలియజేద్దాం మమ్దానీకి. ఆ రకంగా ట్రంప్ని వ్యతిరేకిద్దాం, మన దేశ ప్రజలని ప్రపంచ ప్రజలను కాపాడుకుంటాం. ఒకప్పుడు మొత్తం రష్యా హిట్లర్ని ఓడించి ప్రపంచాన్ని కాపాడింది. ఈరోజు న్యూయార్క్ ప్రజలు ప్రపంచానికి ఒక వెలుగు, ఒక మార్గాన్ని చూపించారు. వారిని మరోసారి న్యూయార్క్ ప్రజల్ని గెలిచిన మమ్దానీని ఆయనకి అభినందనలు తెలియజేస్తూ వామపక్షాల తరఫున మరిన్ని ఘటనలు ఇట్లాంటి అమెరికాలో చోటు చేసుకోవడానికి ప్రజలందరూ కూడా మద్దతుగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం.
వర్ధిల్ల.